ఆ ఎమ్మెల్యే మీ కుటుంబ సభ్యుడే, స్వయానా మీ సోదరుడే కదా, ఏంటి మీ ఇద్దరి మధ్యన వైరం ఏంటి?
నా సొంత బిడ్డ ఉన్నా కూడా ప్రజా వ్యతిరేకంగా 10 మంది కష్టం పెట్టేవాడైతే వాడు నా ముందర ద్రోహి.
సరే, ఇవన్నీ చెప్తా ఉన్నారు కానీ ఏంటి టిప్పు సుల్తాన్ మైదానంలో షెడ్ల వ్యవహారం ఏంటి, ఆ వివాదం ఏంటి అసలు?
ఆ 3 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చారో తెలుసా? వాళ్ళ భార్య నగలు అమ్మేసి తీసుకొచ్చారు. నేను వీళ్ళకంతా ఎవరికి నేను భయపడను.
సార్, అయితే ఇక్కడ మదనపల్లి విషయానికి వచ్చేటప్పటికి అక్కడ ఎమ్మెల్యే కూడా ఈ విధంగా చేస్తున్నారు అంటున్నారు కానీ ఆ ఎమ్మెల్యే మీ కుటుంబ సభ్యుడే, స్వయానా మీ సోదరుడే కదా, ఏంటి మీ ఇద్దరి మధ్యన వైరం ఏంటి?
నా సొంత బిడ్డ ఉన్నా కూడా నేను చెప్పేస్తున్నా చూడండి, ఫర్ your kind information, నా సొంత బిడ్డ ఉన్నా కూడా ప్రజా వ్యతిరేకంగా 10 మంది కష్టం పెట్టేవాడైతే వాడు నా ముందర ద్రోహిని. నేను ఎట్టి పరిస్థితుల్లో నేను ఎవరు క్షమించను. నా ఆలోచన ఒకటే, మనిషి అనేవాడు ఒక ఒక మీకు ఒక సందర్భంలో దేవుడు మీకు ఒక స్థాయి ఇచ్చినప్పుడు మీరు 10 మంది మీద మంచి కోసం చేయి పెట్టాలి కానీ భస్మాసురుని చేయి మాత్రం పెట్టకూడదు. 10 మందికి మంచి చేయాలా కానీ 10 మందికి కష్టం పెట్టేవాడు నా కుటుంబ సభ్యుడు కాదు. 10 మంది కోసం పాటుపడాలా, ఫండ్స్ తేవాలా, డెవలప్ చేయాలా, పట్టణ ట్రాఫిక్ సమస్య కాపాడాలా, పట్టణ రోడ్ వైడింగ్ చేయాలా, కావాల్సిన రోడ్లు మంచి మంచి రోడ్స్ చేయాలా, వాళ్ళకి పూర్తిగా ఆదుకోవాలా. కానీ 10 మంది కష్టం పెట్టేవాడు ఎవరైనా ఉన్నా కానీ, ఒకవేళ ఉన్న రక్తబంధానికి మీరు ఒకసారి చెప్పొచ్చు, కానీ నేను ఆ రక్తబంధాన్ని నేను కౌంట్ చేసే సందర్భం లేదు. ఎందుకంటే నేను మా నాన్నగారు కూడా మేము మా ఫ్యామిలీ మా కాన్సెప్ట్ ఒకటే, ఎవరైనా మా దగ్గర ఏమైనా వచ్చి అడిగితే మా చేతినంత సహాయం చేసే గుణం మాది. కానీ ఒకరికి ఎవరు కష్టం పెట్టి 10 మంది పైన పోలీస్ అరెస్ట్, పోలీస్ వ్యవస్థ ఎన్ని రోజులు ఉంటుంది అండి నా దగ్గర? నా పవర్ నా పోస్ట్ ఉన్నంత వరకు. దాని తర్వాత తెల్లవారులేసి నేను ఊర్లోకి వచ్చే అవసరం లేదా? 10 మందికి నేను కలిసే అవసరం లేదా? వాళ్ళకి నేను జవాబు చెప్పే అవసరం లేదా? వాళ్ళ కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకునే అవసరం లేదా? ఈ పదవి ఏం చేస్తుందండి ఎమ్మెల్యే పదవి? ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, టీడీపీ వాళ్ళు కానీ, నేను కాంగ్రెస్లో ఉన్నాను, టీడీపీ వాళ్ళు కానీ, అదేవిధంగా వైసీపీ కూడా వచ్చింది మళ్ళీ కొన్ని రోజులు ఒక 2-3 సంవత్సరాల తర్వాత వైసీపీ వాళ్ళు కానీ, బీజేపీ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ, వీకర్ సెక్షన్స్ కానీ, ఎవరైనా నా ఇంట్లో ఎవరు వచ్చి సిఫారసు అవసరం లేదు. నా ఇంట్లో నేరుగా తలుపు మెటికలు ఎక్కి లోపలికి వచ్చి నాకు నేరుగా మాట్లాడచ్చు. ఒకరు వచ్చి నాకు వీళ్ళు వచ్చి ఫలానా ఫలానా మంచి ఏదో పని చేయను అని చెప్పి రికమెండ్ చేసే అవసరం. నా ప్రజాపాలన వాళ్ళ కోసం ఓపెన్, నా ఇల్లు తలుపులు వాళ్ళ కోసం ఏ రోజున ఓపెన్. వాళ్ళు నేరుగా నా దగ్గర రావచ్చు, సవనీయంగా వాళ్ళు కూర్చోవచ్చు. నా ఇంట్లో టీ కాఫీ ఏమున్నా అది అంతా వాళ్ళది. అది నేను ఎలక్షన్ గెలిచేంత వరకే నా పార్టీ, నేను గెలిచిన తర్వాత నా పార్టీ కాదు.
I should be a good politician. సమాజంలో నేను ఏ రకంగా సందేశం ఇవ్వబోతున్నాను? ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అరాచకాలు గురి ఒక్కటి కాదు, వందలున్నాయి, వందలున్నాయి. ఏమి మీరు కౌంట్ చేస్తారంటే నేను ఇప్పుడు సాయంత్రం చెప్తా, అన్ని ఉన్నాయి మన దగ్గర ఎగ్జాంపుల్స్. ఇటువంటి నాయకులు ప్రజా వ్యవస్థకి సిగ్గుచేటు. ఎవరు కూడా ఏం మంచి చేసింది ఏం లేదు. ప్రజా జీవితంలో ఏమాత్రం బాధ్యత ఉందండి? రేపు ప్రజలు ఇటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ సేమ్ దీంట్లో మాకు కూడా ఎత్తు రాజకీయ వ్యవస్థకు అసలు వీళ్ళు అవసరమా మాకు అని చెప్పి అడుగుతారు. నేను ఒక మంచి ప్రాతినిధ్యం వహించాల, ఒక మంచి పౌరుడుగా మనం ఒక సమాజంలో వెలగాల, అదేవిధంగా ఒక మంచి సందేశం ఇవ్వాలి. అది దాని వదిలేసి పోలీస్ డిపార్ట్మెంట్ పోవడం, రోడ్డు అడిగితే లోపలేస్తారు. మాకు ఉన్న ఎంపీ గారు ఎక్కడున్నారు కనపడరు, ఎప్పుడు 6 నెలలకు సంవత్సరంకు ఫ్లయింగ్ విజిట్ చేస్తారు. మంత్రి గారు ఆయన కూడా వస్తారు ఎప్పుడో ఒకసారి, ఓ ఫ్లయింగ్ ఏదో రిబ్బన్ కటింగ్ ఓపెనింగ్ వచ్చి వెళ్తారు. వీళ్ళు వీళ్ళ సొంత స్వలాభాల కోసం ఈ 5 సంవత్సరాలు వినియోగించారు. కానీ ప్రజల కోసం ఇప్పుడు ఓటు అయినప్పుడు వీళ్ళు ఎక్కడికి వచ్చారు? మదనపల్లికి వచ్చారు, పుంగనూరుకి వచ్చారు, పీలేరుకి వచ్చారు, తంబాళ్ళపల్లికి వచ్చారు, రాయచోటికి వచ్చారు. ఏం చేశారండి మీరు వచ్చి? ఓట్లు వేసేసిన తర్వాత మీ ఇండ్ల దగ్గర అది శనివారం ఆదివారం అంటే వీక్ డేస్లో 1 డే అని అంట మీకు కేటాయించి. ఎక్కడున్నారు ప్రజా వ్యవస్థలో మీ పైన బాధ్యత? గెలిచిన తర్వాత ఈరోజు వేల కోట్లకు పడగలు మీరు ఎత్తారు. మీకు అర్హత ఎవరు ఇచ్చారు? ప్రజలు ఇచ్చారు. మీరు వేల కోట్లకు వచ్చారు, అట్లీస్ట్ 1 కోటి రూపాయల కన్నా ప్రజలు వచ్చారా? వాళ్ళ ఫైనాన్షియల్ గ్రాఫ్ పెరిగిందా? వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయా? లే వాళ్ళకి ఏమైనా బెటర్ స్కీమ్స్ వచ్చాయా? వాళ్ళకి ఏదైనా కాలేజీలో సీట్స్ కావాలంటే మీరు ఏదైనా యూజ్ చేసి సీట్స్ ఇప్పించారా? ఏం చేశారు? మీ సొంత అంగడి నడుపుకున్నారు.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
సరే, ఇవన్నీ చెప్తా ఉన్నారు కానీ ఏంటి టిప్పు సుల్తాన్ మైదానంలో షెడ్ల వ్యవహారం ఏంటి, ఆ వివాదం ఏంటి అసలు?
వివాదం ఏమండి, అది క్లియర్ కట్ అండి. It's a notified Waqf property. 48 ఎకరాల చిల్లరు, సర్వే నంబర్ 130, సర్వే నంబర్ 144. ఈ ప్రాపర్టీని నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీనికి కాపాడి దీనికి కాంపౌండ్ వాల్ ఫిక్స్ చేసి దాంట్లో 100 షాపింగ్ రూమ్లు కట్టి పూర్తిగా డెవలప్ చేసి ఇది ప్రతి నెల 8 లక్షల రూపాయలు రెంటల్ వచ్చేటట్టుగా చేసి ఆ రెంటల్స్ అన్ని సంబంధిత కమిటీకి వెళ్తున్నాయి. బట్ ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ ఇప్పుడున్న ఎమ్మెల్యే వీళ్ళు వచ్చి ఎంపీ వచ్చిన తర్వాత మొత్తం సర్వనాశనం చేసేసారు.
ఉన్న వాళ్ళకంతా షెడ్లతో కొట్టేశారు. వాళ్లకు అసలు ఉన్న పేదోళ్ళు ఆ షెడ్లు కొట్టిన తర్వాత ఒకనొకరికి 3-3 లక్షలు లాస్ అయింది. ఆ 3 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చారు తెలుసా? వాళ్ళ భార్యలు నగలు అమ్మేసి తీసుకొచ్చారు, తాలిబొట్లు అమ్మి తీసుకొచ్చారు. వాళ్ళు ఫైనాన్షియల్లో బీపీఎల్ కన్నా దీన పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వాళ్ళకి తీసుకుని వచ్చి జేసీబీలు పెట్టి కొట్టించారు. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రోజున డిఎస్పీ ఆచార్య గారు, ఆయన కూడా ఎవరి మాట వినలేదు, తహసీల్దార్ ఎవరి మాట వినలేదు. పూర్తిగా మాకు ఆర్డర్స్ వచ్చినా మేము కొడుతున్నాం. ఆర్డర్స్ మీకు వక్ఫ్ యాక్ట్ ఏం చెప్తుంది తెలుసా? ఒకసారి మీరు నోటీస్ ఇస్తే మళ్ళీ సంబంధిత మనిషి ఆ నోటీస్ రిప్లై ఇవ్వాలి. రిప్లై ఇచ్చి అది మీకు ఇది లేకపోతే మళ్ళీ ఒక నోటీస్ ఇవ్వాలి. అప్పుడు మళ్ళీ కలెక్టర్ ద్వారా దానికి ఇంప్లిమెంట్ చేయాలి. ఇవన్నీ రూల్స్ ఎక్కడ పాటించకుండా ఓన్లీ రాజకీయ కక్షతో నేను పేదవాళ్ళకి అందరికి సహాయం చేశాను, వీళ్ళందరూ ఈరోజు నా పేరు చెప్తున్నారు అని చెప్పి ఒక కక్షతో ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కలిసి ఆ షెడ్లని డెమాలిష్ చేశారు.
కానీ మీరు ఈ మాట చెప్తున్నారు కానీ ఆ వక్ఫ్ బోర్డు భూముల్ని కాజేయడానికో లేదంటే కనుక వాటిని కబ్జా చేయడానికి మీ అనుచరులతోటే అది చేయించారు అన్నటువంటి ఆరోపణలు ఏం చెప్తారు?
ఇప్పుడు నేనేమంటానంటే, నేను కబ్జా చేయాలంటే నేను రూలింగ్ ఉన్నప్పుడు నేను ఆ భూమి సెక్యూర్ చేశాను, నేను కమ్యూనిటీకి ఇచ్చాను, దాంట్లో రెంటల్ ఇచ్చేటప్పుడు హిందూ ముస్లిం ఇద్దరు కలిపి ఇచ్చాను. షాపింగ్ కాంప్లెక్స్ నేను ఎందుకు కడతాను? అప్పుడు ఇక్కడ నేను నా దగ్గర వక్ఫ్ బోర్డు నా చేతిలో ఉంది, నేను ఇక్కడే ఏం చేయాలో చేసేసింది. ఇక్కడ నుంచే వేరే వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు యూసుఫ్ అలీ అని చైర్మన్ ఉన్నప్పుడు 50% of the property belongs to Khazis అని ప్రొసీడింగ్ ఇచ్చారు. ఆ రోజు నేను కూడా అదే ప్రొసీడింగ్ ఫాలోఅప్ చేసి పూర్తి ప్రాపర్టీ మిస్యూజ్ చేసి నాకు 100 కోట్లు అన్న నాకు వచ్చేది. బట్ నేను ఎక్కడ చేయలేదండి. I'm answerable to God. అర్థమైందా? నేను వీళ్ళకంతా ఎవరికి నేను భయపడను, నేను భయపడేది దేవునికి. ఎందుకంటే నా దగ్గర ఇష్యూ వచ్చినప్పుడు ఫస్ట్ నేను నా కాన్షియస్ కన్ఫర్మ్ చేసుకుంటా, yes I'm I doing right or wrong, అది చూసి నేను పనిచేస్తా. కానీ వీళ్ళు వాళ్ళు చెప్తే కాదు. ఈరోజు ఇంత ప్రాపర్టీస్ ఇచ్చి ఒక్క అడుగు ఎక్కడ కూడా మిస్యూజ్ చేయకుండా దాన్ని కాపాడిన వాడిని నేను. ఎక్కడైనా సౌత్ ఇండియాలో మీకు చెప్తున్నాను మీ ద్వారా, ఇప్పుడు సౌత్ ఇండియాలో ఇటువంటి సబ్జెక్ట్ పైన ఇటువంటి ప్రాపర్టీ పైన కాపాడిన ఎమ్మెల్యే ఎవరుంటే ఒక పేరు చెప్పండి. నేను చాలా మ్యాగ్నానిమస్గా చాలా బాధ్యతగా నేను దేవునికి ఆన్సరబుల్ ఉన్నాను. నేను ఎప్పుడు ఇటువంటి ప్రాపర్టీకి నేను కాపాడాలా, ఇది 10 మంది అసెట్ కావాలా. పట్టణంలో ఉన్న అన్ని కుల వీకర్ సెక్షన్ పిల్లలంతా రేపు నేను చెప్తున్నా, chandrababu naidu గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. దాంట్లో LKG to PG education తీసుకుని వస్తాం. 15,000 మంది పిల్లలు, అన్ని కులాల పిల్లలు అక్కడ చదువుతారు, ఫర్ your kind information. అదే కాకుండా అక్కడ ఒక హాస్పిటల్ వస్తుంది. ఆల్రెడీ హాస్పిటల్ ఒక ఫ్లోర్ కట్టి పెట్టాను, 120 by 120 సైజ్కి ఒక స్లాబ్ వేసి పెట్టినాను. అక్కడ 20 రూపాయలు ఓపీడీ. ఎంత ఓపీడీ ఛార్జెస్ డాక్టర్కి 20 రూపాయలు.
గైనిక్ డెలివరీ, మా మహిళా అక్క చెల్లె డెలివరీ 3,000 రూపాయలు ఉంటుంది. సిజరిన్ అయితే 4,000 రూపాయలు అవుతుంది. మీకు తెలుసా ఈరోజు గైనిక్ డెలివరీ ఎంత తీసుకుంటారు? నార్మల్ డెలివరీకి 1.5 లక్ష రూపాయలు కార్పొరేట్లో తీసుకుంటారు. ఇదే కాకుండా round the clock BP checkup వచ్చి ఫ్రీ చేసేస్తారు. ఇటువంటి ఒక సేవాభావం కలిగిన మనిషిని నేను మిస్యూజ్ చేయడం అంటే అది నా అంతకు నేనే మోసం చేసుకున్నట్టే. అది ఎప్పుడు నా వలన జరగదు. నేను మదనపల్లి కమ్యూనిటీ కానీ, మదనపల్లి టౌన్కి, మదనపల్లి కాన్స్టిట్యున్సీకి నా జీవితం, నా ప్రాణం ఉన్నంత వరకు ఆ కాన్స్టిట్యున్సీకి ఒక అసెట్ లాగా ఉంటాను. ప్రతి ఒక్క పేదవానికి ఒక అన్నలాగా ఉంటాను. ప్రతి ఒక్క మహిళ అక్క చెల్లెలు ఏ సందర్భం ఏ కష్టం వస్తే కూడా వాళ్ళ అన్నలాగా ఉంటాను. రైతు కోసం రైతు ఒక వాళ్ళ సాటి రైతుగా ఉంటాను. అంత తప్ప కానీ నా వలన ఒక ప్రాపర్టీ మిస్యూజ్ కానీ, ఎవరికైనా కష్టం పెట్టేది కానీ, ఎవరికైనా నేను ఏదైనా ఇంకో రాంగ్ ఇన్ఫర్మేషన్ నేను ఒక పొలిటీషియన్గా ఇచ్చేది అది నా జీవిత కాలంలో ఉండదు. నేను ఎప్పుడు కూడా నేను ఏ పని చేస్తే కూడా it should be an example to the society. మీకు తెలుసా, మదనపల్లిలో ఇంతవరకు పార్కులు లేవు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 5 పార్కులు ఇచ్చాను. పార్కులు మీరు చూశారంటే రాయలసీమలో ఎక్కడ అటువంటి పార్కులు లేవు. అదేవిధంగా రోడ్స్ నా తర్వాత వచ్చిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, అదేవిధంగా తెలుగుదేశం మా పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్ వచ్చారు. ఎవరు కూడా వేసేదానికి రోడ్స్ ఎక్కడ బ్యాలెన్స్ లేవు, కాలువలు బ్యాలెన్స్ లేవు. ఇంకా నెక్స్ట్ చెప్తున్నాను, మదనపల్లికి ట్రాఫిక్ సమస్య, రోడ్ వైడనింగ్, ఇవే కాకుండా అన్ని రోడ్స్ కంప్లీట్ చేస్తూ ఒక మంచి ఫ్లేవర్స్ ఇస్తాం. ఎటువంటి ఫ్లేవర్స్ అంటే ఆ ఫ్లేవర్స్ వలన ఎక్కడ మదనపల్లి టౌన్లోనే ట్రాఫిక్ సమస్య రాకుండా పూర్తిగా కాపాడే బాధ్యత పెద్దలు chandrababu naidu గారు, పెద్దలు లోకేష్ గారు అందరి ఒక సహకారంతో ముందుకు నడుస్తాము. It will be an example town. మీకు అదే కాకుండా it's called poor man's Ooty. మదనపల్లిలో ఎవరైనా ఆఫీసర్స్ ఒకసారి ఉద్యోగం చేస్తే వాళ్ళు అక్కడ ఒక ప్లాట్ తీసుకుని అక్కడ ఉండిపోతారు. జనగణమన ఎక్కడిచ్చారు? జనగణమన మదనపల్లిలో డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, అన్నీ బెసెంట్ గారు పిలిపించి ఇక్కడ ట్రాన్స్లేట్ చేశారు.
అవును,
బెంగాలీ భాష నుంచి ఆంగ్లేయ భాషకు ట్రాన్స్లేట్ చేశారు. అక్కడ ట్యూన్ చేశారు. ఆ కాలేజ్కి ఎంత ఇచ్చాను తెలుసా నేను? 6.5 కోటి రూపాయలు ఇచ్చాను. 24 అవర్స్లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారి విగ్రహం కలకత్తా నుంచి ఫ్లైట్లో తెప్పించి అన్వీలింగ్ చేయించాను. ఇదే కాకుండా ఈ ప్రాపర్టీ మిస్యూజ్ అయిపోతుంది, చాలామంది ఈ ప్రాపర్టీకి మిస్యూజ్ చేయాలని ఉన్నారని చెప్పి 2.5 కోటి రూపాయలతో మొత్తం కాంపౌండ్ వాళ్ళు ఇప్పించారు మొత్తం ప్రాపర్టీ. నా కాన్సెప్ట్ నేను మొన్న కూడా ఆ ట్రస్ట్ వాళ్ళకి చెప్పాను, మీరు మంచిగా కాలేజ్ నడపండి, మీకు ఏం కావాలో నేను పట్టను. ఎందుకంటే కొన్ని లక్షల మంది పిల్లలు ఆ కాలేజీలో చదివారు. ఈ కాలేజ్ వచ్చి ఎడ్యుకేషన్ హబ్ అది. మీకు డిగ్రీ ఆ రోజుల్లో చదవాలంటే కాకినాడ ఒకటి, రెండోది వచ్చి కర్నూలు, కర్నూలు కూడా లేదు, హైదరాబాద్. విజయభాస్కర్ రెడ్డి గారు అక్కడ చదివారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మదనపల్లిలో చదివారు. దాని తర్వాత చెన్నై డిగ్రీ కాలేజు, ఇటు కాకినాడ లేదంటే హైదరాబాద్ లేదంటే చెన్నై, బెంగళూరు.
మదనపల్లినే ఆ రోజు డిగ్రీ కాలేజ్ ఉండి అనీ బెసెంట్ గారు స్థాపించిన ఈ కాలేజ్ మదనపల్లి కోసం ఒక ఎడ్యుకేషనల్ హబ్ అయింది. కొన్ని లక్షల మంది పిల్లలు చదివారు. వాళ్ళందరూ ఈరోజు చాలా సీనియర్స్, నాకన్నా సూపర్ సీనియర్స్, వాళ్ళందరూ ఈ స్థాయిలో ఉన్నారు. నా కాన్సెప్టే అది. ఎక్కడ కూడా కానీ అన్ని విధాలుగా ఒక మంచి ఎమ్మెల్యేగా పనిచేయాలి, పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజాక్షేమమే ధ్యేయంగా పనిచేయాలి. మా మదనపల్లి ఇది హాస్పిటల్ పరిస్థితి తెలుసా మీకు? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ 3 సంవత్సరాలు స్టేట్ ఫస్ట్ తీసుకొచ్చాం. 3 సంవత్సరాలు it was Aarogyasri state first. నేను ఎమ్మెల్యే అయిన రోజుకి ఒకే ఆపరేషన్ థియేటర్ ఉండింది. ఆ థియేటర్ కోసం ఆ టైమింగ్ ఇచ్చేయాలి మెడికల్ సూపరింటెండెంట్, మీకు 1 అవర్, మీకు 1 అవర్, ఎందుకంటే ఆర్థో డిపార్ట్మెంట్కి 1 అవర్, ఈఎన్టీ డిపార్ట్మెంట్కి 1 అవర్, మిగతా గైనిక్ వాళ్ళకు 1 అవర్, మీరు దీంట్లో మీ సర్జరీస్ కంప్లీట్ చేయాలి. అట్లా లేదని చెప్పి 75 లక్షల రూపాయలు ఇచ్చి పూర్తిగా దానికి కావాల్సిన ఆపరేషన్ థియేటర్స్ అన్నీ పూసి 5-7 టేబుల్లు కంప్లీట్ మనం ఇచ్చాం. సో మన ఇది కాన్సెప్ట్ is very clear. ఇంకా మీరు రాష్ట్ర పరిపాలన చెప్పాలంటే ఒకటే ఒక మాట, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా పనిచేశాడు. కానీ ఎక్కడ కూడా కానీ అసలు సీఎంఓలు ఎట్లుంటాయో తెలుసా? ఏమి సీఎం ముఖ్యమంత్రి అంటే తెల్లారి 8:30 గంటలకు లేచి వచ్చి ప్రజా కోర్టు ఉంటుంది, ప్రజల దగ్గర ఉన్న వాళ్ళ అర్జీలన్నీ స్వీకరిస్తారు, అవన్నీ తీసుకున్న తర్వాత సంబంధిత శాఖలు అన్నీ ఇస్తారు, అది ఇచ్చి దాన్ని కంప్లీట్ చేస్తారు.